ఏ స్టేజ్లో ఉంది మీ ఇల్లు?
తిరుగుతున్నారు.
అదే ఏ స్టేజ్లో ఉంది?
ఏడో వాడు
అట్లా అంటలేరే పని గోడలు కట్టినా.
స్లాబ్ ఇప్పుడు స్లాబ్ చెక్క గిట్ట కొట్టి చెక్క కొట్టిర్రు.
స్లాబ్ బేస్మెంట్ అయిపోయి గోడలు అయిపోయి స్లాబ్ వేస్తున్నారా? పిల్లర్లు వేసిర్రా?
పిల్లలు వేయలేదు సార్.
ఓకే. సో ఈ గోడలు అయిపోయినాయి.
గోడలు అయిపోయినాయి.
ఎంత పడ్డాయి పైసలు ఇప్పుడు వరకు?
ఇప్పుడు వరకు 2 బిల్లు వచ్చినాయి.
లక్ష లక్ష పడ్డదా?
లక్ష లక్ష 2 లక్షలు.
2 లక్షలు పడ్డది. ఎంత మాట్లాడండి. ఇప్పుడు హత్నూర వాళ్ళకి అడుగుతున్నారు వాళ్ళు, హత్నూర వాళ్ళకి. ఇది ఓన్లీ డిస్ట్రిక్టేనా, వేరే డిస్ట్రిక్ట్ కూడా ఇవ్వచ్చు?
అడిగాను సార్, వేరే ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకి వేరే డిస్ట్రిక్ట్ కూడా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు కదా,
ఓన్లీ ఇందిరమ్మ ఇళ్ళకి కాకపోతే ఆ సేమ్ ప్రాసెస్ కూపన్ అవన్నీ
మీరు ఇవ్వండి, ప్రాబ్లం
వస్తున్నారు సార్, వస్తున్నారండి,
ఇచ్చేయండి. హత్నూర వాళ్ళకి కూడా ఇచ్చేసేయండి. అంటే మనం వేరే డిస్ట్రిక్ట్ వాళ్ళకి ఇవ్వమని మనకు వేరే మండల్స్లో అడుగుతున్నాం. అన్నిట్లో పెట్టలేము కాబట్టి దగ్గర ఏది ఉంటే అది ఇవ్వడం. ఇట్లా ఎంత ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి?
అదా 10.
దగ్గర సార్, 10 కిలోమీటర్లు.
10. 10. ఎంత ఇస్తున్నారు ట్రాక్టర్కి? ఇప్పుడు తీసుకుపోవడానికి కిరాయి ఇవ్వాలి కదా,
1000 రూపాయలు ఇస్తుంది.
1000 రూపాయలు ఒక్క ట్రాక్టర్. చాలా ఎక్కువ కదా బాబు. 10 కిలోమీటర్లకు 1000 రూపాయలు. రెండు ట్రిప్పులా?
రెండు రాత్రి కానీ ఒకటి తీసుకుంటాం. మళ్ళీ రేపు వస్తే ఆ స్థలం లేదు కదా జాగ్రత్త.
మల్లమ్మ చింతకుంటలు తీసుకుంటున్నారు. అప్పుడు ఎంత పడుతుండే
5,000కు ఇప్పుడు వస్తుంది.
ట్రాన్స్పోర్టేషన్ అంతా కలిపి, కిరాయి ఛార్జీలు అంతా కలిపి 5000. ఇప్పుడు ఎంత పడుతుంది?
తక్కువ
ఇప్పుడు ఇక్కడనేమో మీకు
5,000 5,000 98 రూపాయలు.
5000, ఆయన 1000 రూపాయలు తీసుకుంటున్నాడు, 6000 పడుతుంది కదా. ఇంతకుముందు
మీ పేరు? స్లిప్ ఇవ్వండి సార్, వాళ్ళకి ఇద్దాం. బ్రో మీ స్లిప్ తీసుకోండి మళ్ళీ.
ఆయన ఎన్ని అయింది ఇప్పుడు ఇక్కడ టోటల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి? వాళ్ళు అక్కడ పోవచ్చు కదా,
పోవచ్చు సార్, చెప్పి మాట్లాడినాం.
మరి అక్కడ మాట్లాడి ఆ నాలుగుకి అక్కడికే చేసేస్తాయి.